Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్లో అయితే ఫస్ట్ స్టార్టింగే గాజులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? గాజులు అతను వచ్చారండి, గాజులు తీసుకుంటున్నాను. తన దగ్గర చాలా బాగున్నాయి గాజులు. వీడియో చూడండి ఫ్రెండ్స్.
ఈ సైజు
ఇవన్నీ ఇవి ఏంటండి? 26 ఏనండి ఇవి.
అది రాదమ్మా. 26 ఇది ఒకటి వచ్చింది.
ఇదంత ఇవేంటండి?
2
28 అండి ఇది.
అదే 2 8 కాదు, 26 అదే. ఇది 28 కాదు,
ఇదండి
అది 26 కాదు. ఇవే పెద్దగా తేడా పోతుంది.
ఇవి ఇవ్వండి. ఇవి తగ్గరా డజన్ తీసుకుంటాను.
అయ్యో ఏమి రావమ్మా తగ్గితేనే.
డజన్ ఇచ్చేయండి.
మొన్న ఉన్నాయి తీసామన్నారు, మీ సైజు అయితే తీసండి అన్న. ఏ రంగు తీసుకుంటారో తెలియదండి, వెళ్ళండి. రేకుల షెడ్ అని చెప్పారు మొన్న.
మొన్న మీరు వస్తారని నా చాలాసేపు చూసానండి.
యాహా చూశాను. ఇది
ఇది చూడండి,
పోతే అతుక్కుంటుంది అంతే.
డజన్ ఇచ్చేయండి.
దాని 12 గాజులు సిమెంట్ రంగునా
డజన్. ఈ రంగు ఇవ్వండి.
ఇప్పుడు ఒక 8 డజన్లు 10 వేసి తీసుకుంటారు. ఆ చుట్టాలు కదిస్తుంది
కట్టడానికి.
చూడరా.
దీని గురించి వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నానండి. చాలా అల్లరి చేసేస్తుంది.
చూడు
ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ పెట్టుకున్నాను. ఈ సామాన్లన్నీ సర్దాలి.
సామాన్లు సర్దుకోడు.
మాట్లాడ చెప్పాను కదా నీకు మాట్లాడద్దని.
నేను మాట్లాడతా ఆయన.
ఇలానే ఉంటుందండి దీంతో. నేను వీడియో రికార్డ్ చేద్దామని వీడియో ఆన్ చేసేటప్పటికి నేను మాట్లాడుతున్నాను, పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతుంది కదా అజ్జా.
చీర కట్టుకుంటూ కూడా చీర అని టిఫిన్ తిందో
సరే వెళ్ళాలా వెళ్ళి. ఇప్పుడైతే ఈ సామాన్లన్నీ సర్దాలి, గిన్నెలు తోమాలి, గదులు తుడవాలి.
వెళ్తా.
ఇదంతా ఈవినింగ్ వ్లాగ్ మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు ఈవినింగ్ వ్లాగ్ ఎలా అయితే జరుగుతుందో మొత్తం చూపిస్తాను. ఫస్ట్ అయితే సామాన్లు సర్దుదాము. ఇది వచ్చేసి మా కిచెను. ఇందులో ఈ పక్కనేమో గిన్నె స్టాండ్ ఉంటుంది, అండ్ ఈ సైడ్ ఏమో గ్యాస్ స్టవ్ కింద మామూలు అన్నీ ఉంటాయి కదా సామాన్లు అన్ని పెట్టుకోవడానికి. ఇది ఒక ర్యాక్. ఈ ర్యాక్ బాగుంటుంది ఇంట్లో. అది ఆగని చెప్పాను, చాలా డిస్టర్బ్ చేస్తుందండి నేను వీడియో తీసుకుంటూ ఉంటే. ఇది ఇది వచ్చేసి ర్యాకు. ఈ ర్యాక్ అయితే ఈ ఇంట్లో మాకు బాగా నచ్చింది. అంటే ఈ మధ్య కాలంలో ఇలాంటివి చూడలేదు కాబట్టి బాగా నచ్చింది. ఇంకా అన్నీ నార్మలే, మిగతా ఇల్లంతా కూడా మామూలే. కొన్ని అక్కడక్కడ అలా ర్యాక్స్ ఉంటే సర్దేశాను. ఇది వచ్చేసి మా ఓన్ హౌస్ కాదు, రెంట్ హౌసే. ఇంకా వ్లాగ్ షూట్ చేస్తున్నాను. షూట్ చేస్తూ ఉంటే కింద నుంచి ఇది పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. స్టాండ్ని పడగొట్టడము, లేకపోతే అది ఇది ఆఫ్ చేసేస్తాను, స్విచ్ ఆఫ్ చేస్తాను, ఇలాంటి పనులన్నీ చేస్తుంటాను.
కట్టేస్తా.
అండ్ మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. నేను మొన్నటి వరకు మీకు మెంతుల పేస్ట్ అది కూడా చెప్పాను కదా, మెంతుల పేస్ట్ వాడితే బాగుంది అది ఇది నేను ఎందుకు చెప్పానో తెలుసా? మీకు రీజన్ చూపిస్తాను, రిజల్ట్ కూడా చూపిస్తాను, రీజన్ చూపిస్తాను, రిజల్ట్ కూడా చూపిస్తాను.
గోపిక చాలా.
ఇది వచ్చేసి 3 months నా హెయిర్ లాస్. ఇదిగోండి, ఇంత హెయిర్ లాస్ అనమాట. ఈ హెయిర్ లాస్ని చూసి, ఇది వరకు కూడా హెయిర్ లాస్ ఉండేదండి, కాదన్ను, ఎవరికైనా ఉంటుంది హెయిర్ లాస్ అనేది కామన్. కానీ ఇంత హెయిర్ లాస్ అయిపోయింది. నేనైతే చాలా అసలు డిసప్పాయింట్ అయిపోయాను. రోజు నేను జడేసుకున్నప్పుడల్లా ఇంత ఇంత వచ్చేసేది, ఇదిగో ఇంత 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 ఊడిపోయి, ఇది నాది 2.5 months 3 months hair అండి. ఇది ఎంత ఊడిపోయింది. నేనైతే చాలా షాక్ అయిపోయాను, ఏంటి ఇంత హెయిర్ ఇలా ఊడిపోతుంది. మ్యాక్సిమం ఇంత హెయిర్ కాదండి, కొంచెం పొడుగ్గానే ఉండేది నాది, ఇంకా లావు ఉండేది. కొంచెం టెన్షన్స్ వీటిలో ఉంటాయి కదా, కామనే కదా టెన్షన్స్ అవిని, దానివల్ల చూడండి ఎలా ఊడిపోయిందో. దీనికోసమే నేను ఆ మెంతుల పేస్ట్, ఉల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసుకుని స్నానం చేసే ముందు, తల స్నానం చేసే ముందు అయితే అదంతా వేసుకుని ఒక అలా హెయిర్కి ఆ ప్యాక్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంటున్నాను. అది నాకైతే రిజల్ట్ బాగా కనిపించింది. ఊడుతుందండి, ఇప్పుడు కూడా ఊడుతుంది, కానీ అంతా ఇది వరకు జుట్టు మొత్తం దువ్వెన ఇలా తీసేస్తూ వచ్చి అంత అయితే ఊడట్లేదు, కొంచెం పర్వాలేదు. అలాగే డాండ్రఫ్ అది కూడా, నాకు డాండ్రఫ్ బేసిక్గా ఉండదు, అందుకనే ఇంకా నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను. ఇది బాగా రిజల్ట్ అయితే బాగా కనిపించింది. మెంతుల పేస్ట్ అది దానికి నాకు బాగా రిజల్ట్ కనిపించింది కాబట్టి మీకు వీడియోస్లో కూడా నేను అన్ని సార్లు మెంతుల పేస్ట్ మెంతుల పేస్ట్ అని అప్లై చేస్తూ కూడా చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే ఇంక గిన్నెలు సర్దేసుకుని మళ్ళీ గిన్నెలు తోముకుని మళ్ళీ గిన్నెలు సర్దుకోవాలన్నమాట. ఇంకా ఆడవాళ్ళంటే ఇదే పని కదా, తప్పదు కదా. తర్వాత ఇంక నైట్కి అయితే డిన్నర్ అన్నం ఒకటి వండేస్తాను. కూర వచ్చేసి ఇవాళ బంగాళదుంప ఉప్మా కూర చేసి రసం పెట్టాను. ఇంకా అవైతే సరిపోతాయి. ఇంకా మొత్తం గదులన్నీ తుడుచుకుని కొన్ని బట్టలే ఉన్నాయి, నేనేం మిషన్ బట్టలు వేయలేదన్నమాట, మిషన్లో వేయలేదు బట్టలు. ఇంకా బట్టలు కొన్ని మడత పెట్టేసుకోవడమే అంతే. ఇంకా పిల్లనైతే కొంచెం స్నానం అది చేయించి దాన్ని బ్రష్ చేయించాలి. చాలా పిచ్చి పిచ్చిగా ఉంది పిల్లకి, చాలా రంపు ఎక్కువగా ఉంది.
అంతే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక ఇదంతా కూడా మండే వ్లాగే. మార్నింగ్ అంతా కూడా ఏమీ షూట్ చేయలేదు నేను, ఇంకా అంతా కూడా ఈవినింగ్ షూట్ చేశాను. ఇంకా ఈవినింగ్ అయితే మొత్తం అన్నీ గిన్నెలన్నీ ఎక్కడొక్కడ సర్దేసుకుంటూ కిందేమో మూకుళ్ళన్నీ కింద పెడతాను. పెద్ద పెద్ద గిన్నెలన్నీ, గ్లాసులు స్టాండ్లో గ్లాసులు, అలాగే కంచాలు, స్పూన్లు, ప్లేట్లు ఇవన్నీ వచ్చేసి స్టాండ్లో పెడతాను. ఇంకా మధ్యలో ఒకసారి అలా వెళ్ళొచ్చాను అనమాట. ఈ పిల్ల ఏం చేస్తుందో చూసుకుని రావాలి కదా, అందుకని దాన్ని ఒకసారి చూసుకుని వచ్చాను. ఇవన్నీ సర్దుకున్నాక ఈ స్టాండ్ అయితే బయట పెట్టి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా వచ్చినవి తోమాలి కదా, అదొక టాస్కు. ఇంకా ఎలా అయితేనే మొత్తం అన్నీ సర్దేశాను. ఇంకా సర్దేశాక దాన్ని చూసుకుంటూ ఉంటానన్నమాట. మధ్యలో అది ఏం చేస్తుందో ఏంటని మొత్తం ఈ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా అది మర్చిపోయాను అనమాట. ఆ డబ్బా అక్కడే పెట్టి ఆ హెయిర్ పెట్టింది. నేను అక్కడే ఎందుకు పెట్టానంటే మా వారు చూస్తే బయట పడేస్తారు దాన్ని, ఇంట్లో ఉంచకూడదు అది ఇది అని కొంచెం మూలకు పెట్టాను, నాకైనా గుర్తుగా ఉండాలి కదా అని. ఇంకా మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నాను, ఇక్కడ కొంచెం నీట్గా ఉండాలి కదా అని. ఈ లోపు వచ్చి ఇది వచ్చి పిచ్చెక్కిస్తుంది అనమాట, ఏవో అడుగుతుంది. ఈ లోపు ఇంకా ఈ ఆద్య వచ్చి అది ఇది అడుగుతుంది అనమాట. దానికి అన్నీ ఇచ్చి స్నాక్స్ అవి ఇచ్చి కూర్చోబెట్టాను. కూర అయితే మూకుల్లోంచి గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను, చిన్న గిన్నెలోకి. మళ్ళీ ఇవన్నీ కూడా గిన్నెలు తోమేసుకోవాలి కదా. ఈ కౌంటర్ టాప్ కొంచెం నీట్గా ఉండాలంటే పెద్ద పెద్ద గిన్నెలన్నీ తీసేసి చిన్న చిన్న బాక్సుల్లో వేస్తాను అనమాట. ఇలాగా కూర పైన గిన్నెల సరసం అది పెట్టేసి ఇంకా ఇదంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ రోజంతా కూడా వంటగదిలోనే మగ్గిపోయాను అనమాట, ఎందుకంటే పని ఎక్కువ ఉంది ఈరోజు. ఇదంతా అయిపోయాక మా అమ్మగారి ఇంటికి అయితే వెళ్ళాలి, ఎందుకంటే చెల్లి వచ్చింది కదా, అంటే అది కొంచెము బోర్ కింద ఫీల్ అవుతుంది. ఇంకా దాని దగ్గరికి వెళ్ళి దాంతో అది మాట్లాడాలి. మా అమ్మగారి ఇల్లు పక్కనే కాబట్టి వెళ్ళొస్తాను అనమాట. నేను పిల్ల అలా వెళ్ళొచ్చేస్తూ ఉంటాము. ఇంక ఇదంతా క్లీన్ చేసేసుకుని మొత్తం అన్నీ గిన్నెలన్నీ తోముకుని తుడిచేసుకుని అప్పుడైతే వెళ్ళాలి. ఇదంతా కూడా మొత్తం మూల నుంచి దులుపుకుంటూ వస్తాను అనమాట. మొత్తం ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా కొన్ని బట్టలు ఉన్నాయి, అవి కూడా మడత పెట్టేసి అప్పుడైతే మా చెల్లి దగ్గరికి వెళ్తాను. ఈ పిల్ల వచ్చేసి మాట్లాడుతూనే ఉంటుందండి అస్సలు. అలాగా వీడియో తీస్తున్నానంటే అది ఏదో మాట్లాడుతూనే ఉంటుంది. చూడండి ఎలా మాట్లాడేస్తుందో. నేను పైన స్నానం చేయించుదామని టీషర్ట్ అయితే తీసేసాను, నువ్వు అలా కనిపిస్తున్నావు అన్నానని చెప్పి టవల్ అంతా కప్పుకుని మరీ మాట్లాడేస్తుంది. నేను అప్పుడు దీన్ని అంత అబ్జర్వ్ చేయలేదు, అంటే ఆ పని అయిపోవాలి పని అయిపోవాలి అన్న హడావిడిలో దీన్ని పట్టించుకోలేదు అనమాట. ఇప్పుడు వీడియో చూస్తూ ఉంటే అర్థమవుతుంది ఇది ఎంత అల్లరి చేస్తుందో.
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేసిలో చెప్పండి, పెరుగులో పప్పు చెప్పండి, మటుకులో చెప్పండి.
గదులు అవి తుడవడము, గిన్నెలన్నీ తోమడము అన్నీ కంప్లీట్ అయిపోయింది పని. బట్టలన్నీ మడతపెట్టి ఇంకా ర్యాక్స్‌లో అయితే సర్దేయాలి. ఇంకా సర్దాక అయితే ఇప్పుడు మా చెల్లి దగ్గరికి వెళ్ళాలన్నమాట. అప్పటికే టైం వచ్చేసి 5:30 అయిపోయింది. ఒక గంట ఉండి మా చెల్లి దగ్గర వచ్చేయచ్చులే అన్నట్టుగా పని మొత్తం ఫాస్ట్‌గా చేసుకుంటున్నాను. బండికి రెంచులు అవి తీసారేవో బిగించుకుందామని. ఇంకా రెంచులతో అయితే ఆడుతుందన్నమాట ఇది. రెంచులన్నీ అందులో వేస్తూ ఆడుతుంది. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Bye.